सोनी जी, చెప్తూ ఉన్నాను, బాగాలేకపోయినా మళ్ళీ చెప్తాను.
కార్తీక పురాణంలో నేడు ఇరవై ఐదవ అధ్యాయము. ఇరవై ఐదవ అధ్యాయములో దుర్వాసుడు అంబరీషుని శపించుటటువంటి భాగాన్ని ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. అధ్యాయము ప్రారంభ. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు అనర్థం వచ్చినది. నీ యొక్క బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకిటుల అనుకూలించినో అటులనే చేయుము, ఇక మాకు సెలవిప్పించము అని పండితులు ఈ విధంగా పలుకుతున్నారు. అంతటా అంబరీషుడు, ఓ పండితోత్తమా, ఓ పండితోత్తమలారా, నా యొక్క నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెళ్ళండి అయ్యా అని వేడుకుంటున్నాడు. ద్వాదశి నిష్ఠను విషుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు. ద్వాదశి నాడు విషుడయే కాదు, అప్పుడు దుర్వాసుడు నన్నేలా నిందించును, నిందింపడుగు. నా తొల్లి పుణ్యబలము నశింపదు. కావున జలపానము నుంచి పూరకందును అని వారిటచే జలపానం ప్రసరించను. అంబరీషుడు జలపానముంచిన మరుక్షణమే దుర్వాసుడు స్నానము జపాదులన్నీ కూడా పూర్తి చేసుకొని అక్కడికి రానే వచ్చాడు. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారకుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నీవు రాకనే నీవెలా భుజించితివి? ఎంతటి దుర్మార్గము, ఎంతటి నిర్లక్ష్యము, ఎంతటి ధర్మప్రత్యాగివి! అతిథికి అన్నము పెట్టదా పెట్టకుండానే, ఆశ చూపి పెట్టకుండానే నీవు తాను తినవాడు మలవక్షుడగును. అట్టి అధముడు మరు జన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనంతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించినావు, కావున నీవు నమ్మక ద్రోహివి అవుతావు. హరిభక్తులు ఎట్లా అవుతావు? శ్రీహరి బ్రాహ్మణ మానమును సహింపడు. బ్రాహ్మణుని అవమానాన్ని ఆ శ్రీహరి కూడా సహించట.
మమ్మే అవమానించుట అని శ్రీహరి శ్రీహరిని కూడా అవమానించుట అవుతుంది. నీ వంటి హరినింబ హరినిందాపరుడు మరి ఒకడు లేనే లేడు. నీవు మహాభక్తులని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమిస్తివి. అంబరీష, నీవెట్లా పవిత్ర రాజకుటుంబములో పుట్టినావురా, నీ వంశము కలంభము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టను. అంబరీషుడు ఈ విధంగా కొడుతున్నాడు. అంబరీషుని యొక్క ముని కోపమునకు గలగల వణుకుతూ మకులత హస్తముతో మహానుభావ, నేను ధర్మహీనుడను, నా యొక్క యజ్ఞానము చే నేనే కార్యము చేసి నన్ను రక్షింపము. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు దయాదాక్షిణ్యులు కదా, గలవారు కానా నన్ను కాపాడండి అని కోరుకుంటున్నాడు. అతని పాదముల పైన పడుతున్నాడు. దయాశుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాయతో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడుగా బ్రాహ్మణుడవై, ఏడవ జన్మలో మూఢుడవై రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము కాని సింహాసనము కాని లేటి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగా, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగా పుట్టదుగాక అని శపించినాడు. అని వెనుక ముందు ఆలోచించక శపించను. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపిస్తూ ఉన్నాడు. ఉత్యక్తుడవుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయం కలుగుట కలుగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపములను ఎందుకని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడింకను కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శనచక్రము అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభాతో అగ్నిజాలు గ్రక్కుచూ దుర్వాసునిపై పడబోయెను. అంతటా దుర్వాసుడు ఆ చక్రము తనను మదిచేను తలించి ప్రాణముల ప్రాణములపై ఆశ కలిగి అచ నుండి బ్రతుకు జీవుడా అని పరిగెడను. మహాతేజస్సుతో చక్రాయుధము దుర్వాసుడు తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహా మహానుభావును దేవలోకమున కలిగి దేవేంద్రుని బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించను వారు సైతము చక్రాయుధం వారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయింది. పంచవింశతాధ్యాయం సమాప్త.